రీసెంట్గా నేను క్రెడిట్ కార్డ్ ద్వారా ఒక పేమెంట్ చేస్తున్నా. సో ఆ టైంలో మా తాతగారు చూసి, ఇదేదో బాగుందే, చక్కగా వేరే వాళ్ళని ఒక రూపాయి చేచాచి అడగాల్సిన అవసరం లేదు, అండ్ టక్కున నువ్వు కార్డ్ తీసేసి పే చేస్తున్నావు, సరే ఇలాంటిది నాకు కూడా ఉంటే బాగుండు కదా అని అని అన్నారు. అవును కదా, నిజంగానే సీనియర్ సిటిజన్స్ కూడా క్రెడిట్ కార్డ్ అవైలబిలిటీ ఉంటే బాగుండు కదా అని అనిపించింది. ఇంతకీ వాళ్ళకి క్రెడిట్ కార్డ్ ఇస్తారా సీనియర్ సిటిజన్స్కి? సో ఈ డౌట్ నాకెందుకు వచ్చింది అంటే, జనరల్గా వాళ్ళు క్రెడిట్ కార్డ్ ఇష్యూ చేసేటప్పుడు ఫిక్స్డ్ ఇన్కమ్ ఉండాలి, రీపేమెంట్ క్యాపబిలిటీ ఉండాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు, అండ్ ఏజ్ ఫ్యాక్టర్ కూడా చూస్తూ ఉంటారు. సో ఇవన్నీ కన్సిడర్ చేసే వాళ్ళు సీనియర్ సిటిజన్స్ కి క్రెడిట్ కార్డ్ ఇస్తారా అని అనే డౌట్ వచ్చింది. సో అప్పుడే నాకు తెలిసింది యాడ్ ఆన్ క్రెడిట్ కార్డ్ అనే చెప్పి ఒక ఆప్షన్ ఉంటుందంట. సో సీనియర్ సిటిజన్స్ ఎవరైనా సరే క్రెడిట్ కార్డ్ తీసుకోవాలనుకుంటే ఈ యాడ్ ఆన్ క్రెడిట్ కార్డ్ తీసుకునే ఫెసిలిటీ ఉందంట. సో ఏంటి ఈ యాడ్ ఆన్ క్రెడిట్ కార్డ్ అంటే, మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ప్రైమరీ క్రెడిట్ కార్డ్ ఉంది అని అంటే, సో మనం ఇంకొకరికి యాడ్ ఆన్ క్రెడిట్ కార్డ్ ఇచ్చే స్కోప్ ఉంటుంది. సో ఆ యాడ్ ఆన్ క్రెడిట్ కార్డ్ కూడా సేమ్ ఫీచర్స్ ఉంటాయట ప్రైమరీ కార్డుకు ఉన్నట్టే, అండ్ యాన్యువల్ ఛార్జెస్ ఉండవట. అండ్ వాళ్ళు యాడ్ ఆన్ క్రెడిట్ కార్డ్కి అవసరమైనప్పుడు మన ఇన్కమ్ స్టేట్మెంట్స్ అవన్నీ కావాలి, కానీ వీళ్ళకి ఆ యాడ్ ఆన్ క్రెడిట్ కార్డ్ ఇచ్చేటప్పుడు ఆ ఆప్షన్స్ ఏమీ అడగదంట, అండ్ ఆ డాక్యుమెంట్స్ కూడా అవసరం లేదట. ఎందుకంటే ఈ యాడ్ ఆన్ క్రెడిట్ కార్డులో బిల్ పే చేయాల్సిన పూర్తి రెస్పాన్సిబిలిటీ ప్రైమరీ కార్డ్ వాళ్ళకే ఉంటుంది కాబట్టి సో వాళ్ళని అవి అడగరట. ఒక విషయం ఏంటి అంటే, వాళ్ళ దగ్గర ఒకవేళ రిటైర్ అయిపోయి ఉంటే వాళ్ళకు ఒక ఫిక్స్డ్ ఇన్కమ్ వస్తూ ఉంటుంది కదా, ఆ ఫిక్స్ ఎఫ్డీస్ కానీ ఏమైనా ఉంటాయి కదా, సో ఆ ఫిక్స్డ్ డిపాజిట్స్ని హామీగా చూపించి కూడా వాళ్ళు ఈ యాడ్ ఆన్ క్రెడిట్ కార్డ్ని పొందే అవకాశం ఉంటుందంట. సో మీరు ఎక్కడైనా సిటీస్లో ఉంటూ విలేజెస్లో మీ పేరెంట్స్ కానీ లేకపోతే సీనియర్ సిటిజన్స్ ఎవరైనా కానీ ఇలా క్రెడిట్ కార్డ్ ఫెసిలిటీ ఉంటే బాగుండు కదా, వాళ్ళకి అవసరమైనప్పుడు మెడిసిన్స్కో హాస్పిటల్ ఫీజ్ బిల్స్కో యూజ్ అవుతుంది కదా అని అనుకున్నప్పుడు ఈ యాడ్ ఆన్ క్రెడిట్ కార్డ్ చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ మన దగ్గరే కొంత అమౌంట్ తక్కువగా ఉంది అనుకోండి, ఎవరి దగ్గర అడిగి తీసుకుని ఇచ్చే కంటే సో మనం క్రెడిట్ కార్డ్ యూజ్ చేస్తున్నప్పుడు వాళ్ళకు కూడా ఆ ఫెసిలిటీ ఉండి మనం మంత్లీ పే చేసుకునే ఫెసిలిటీ ఉంటే చాలా బాగుంటుంది అని అనుకునే వాళ్ళకి ఈ యాడ్ ఆన్ క్రెడిట్ కార్డ్ చాలా యూస్ఫుల్ అవుతుంది.